హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్మునేలో చూసే ఉంటారు కదా, K F C fried chicken recipe. Video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా సింపుల్గా Fried chicken recipe అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ నేను వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. స్కిన్తో తీసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే స్కిన్ లేకుండా అయినా తీసుకోవచ్చు, కానీ స్కిన్తో తీసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుంది. కాబట్టి నేను స్కిన్తో వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మీరు ఓన్లీ లెగ్ పీసెస్ కానీ లేకపోతే వింగ్స్ పీసెస్ కానీ తీసుకోండి. నేనైతే చికెన్లో అన్ని పీసెస్ అయితే తీసుకున్నాను. మన ఇష్టం ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఫస్ట్ మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం, వన్ టేబుల్ స్పూను. నెక్స్ట్ అలాగే మజ్జిగ ఉంటాయి కదా, మజ్జిగ అయితే యాడ్ చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను రెస్ట్ ఇచ్చేస్తాను. అంటే మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుతాను. ఇట్లాగా మనం అరగంట సేపు ఉంచామంటే చికెన్ చాలా జ్యూసీగా వస్తుంది లోపల. కాబట్టి ఇట్లాగైతే తీసుకొని మొత్తం బాగా ఉప్పు మజ్జిగ చికెన్ బాగా కలిసిపోయేటట్టు అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఒక జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ మిక్స్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా రెస్ట్ ఇచ్చేసేయాలి. ఇంకోటి ఏంటంటే మీరు కేఎఫ్సి చికెన్ చేసుకోవాలి అనుకుంటే ముందుగా చికెన్ని తెచ్చుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చికెన్ చాలా జ్యూసీగా టెండర్గా అయితే వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మీరు చికెన్ని అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకునేటట్టయితే ఇట్లా మజ్జిగ ఉప్పు వేసుకొని కాసేపు ఉంచిన తర్వాత చేసుకుంటే చాలా జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీంట్లో బాగా మ్యాగ్నేట్ అయ్యి రెడీగా ఉంది చికెన్ని. ఇప్పుడు మజ్జిగ లేకుండా వీటిని సపరేట్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. అంటే మజ్జిగ ఏమి రాకూడదు. మనం కొంచెం మజ్జిగ ఉంచినా కానీ టేస్ట్ వేరేలాగా వస్తుంది. కాబట్టి కావాలనుకుంటే మీరు మజ్జిగ ఇష్టం లేదు అనుకున్నారనుకోండి, మేము ఇట్లా వెయ్యము అనుకున్నారనుకోండి, చికెన్ని ముందుగా ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చికెన్ చాలా జ్యూసీగా వస్తుంది. కాబట్టి మీరు అట్లా కావాలనుకుంటే ఆ ప్రాసెస్ ఫాలో అవ్వండి, లేదు అనుకుంటే ఇట్లా కావాలనుకుంటే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. రెండిటికి నేను చెప్తున్నాను అనమాట మీకు. అట్లాగే చికెన్ వన్ కేజీ చికెన్ అయితే మీకు ఫ్యామిలీ అందరికీ బాగా సరిపోతుంది. కాబట్టి నేను వన్ కేజీ చికెన్ అయితే యూజ్ చేశాను. నేను ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ కేజీ చికెన్కి చెప్తున్నాను. మీరు ఇంతకన్నా ఎక్కువైతే డబల్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఫస్ట్ చికెన్ని సపరేట్గా చేసుకున్నాం కదా మజ్జిగలో, చూడండి ఒక two tablespoons vinegar, next అలాగే one tablespoon dark soya sauce ఉంటుంది కదా, డార్క్ సోయా సాస్. నెక్స్ట్ అట్లాగే గార్లిక్ జింజర్ డ్రై పౌడర్ అనమాట, ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది. నెక్స్ట్ అట్లాగే ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడరు, మిరియాల పౌడరు. నెక్స్ట్ అట్లాగే మన టేస్ట్కి సరిపడినంత కారము, టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే పడుతుంది కాబట్టి నేను టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ డ్రై ఆనియన్ పౌడరు, ఇవన్నీ మార్కెట్లో ఈజీగా దొరుకుతున్నాయి ఇప్పుడు. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వన్ టేబుల్ స్పూను కరెక్ట్గా పడుతుంది అనమాట. కాబట్టి మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. మెయిన్ జింజరు గార్లిక్ పొడి మీ దగ్గర లేకపోతే జింజర్ గార్లిక్ పేస్ట్ అయినా యాడ్ చేసుకోండి. ఆనియన్ పౌడర్ లేదనుకోండి స్కిప్ చేసేయండి. కానీ మనకు ఎగ్జాక్ట్గా KFC Fried Chicken రావాలనుకుంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఈ డ్రై ఆనియన్ పౌడరు, నెక్స్ట్ అలాగే డ్రై గార్లిక్ పౌడర్ అనమాట. కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి కాబట్టి ఉండటానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే పేస్ట్ ఉంటే పేస్ట్ యాడ్ చేసుకోండి, మన ఇష్టము. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా చికెన్కి పడితేనే KFC Fried Chicken పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ముక్కకి కట్టింగ్ పెట్టుకొని ఎగ్జాక్ట్గా ఇట్లాగా పీస్ టు పీస్ బాగా మసాలా పట్టేటట్టు ఒకటికి రెండు సార్లు పైన లోపల మొత్తం మిక్స్ చేసుకొని కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఇది కలిపిన తర్వాత దీన్ని కంప్లీట్గా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. మీరు KFC చికెన్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ మసాలాలన్నీ మిక్స్ చేసుకొని ముందు రోజు నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే జ్యూసీగా చికెన్ మసాలాలన్నీ తీసుకొని లోపల చికెన్కి బాగా మసాలాలన్నీ పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించడం కోసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చాను. మీరు కావాలనుకుంటే ముందు రోజు నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా అయితే కే KFC చికెన్ రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని కంప్లీట్గా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసాం కదా. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు అంటే వన్ అండ్ హాఫ్ కప్పు కరెక్ట్గా మైదా పిండి, మీరు గ్రామ్స్లో చెప్పాలనుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా పిండి. నెక్స్ట్ అట్లాగే one cup cornflour, hundred grams cornflour. ఇదంతా తీసుకొని ఒక ప్లేట్లోకి రెండు మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. వీటిల్లో కూడా కొన్ని మసాలాలు యాడ్ చేసుకుంటాము కాబట్టి ముందు మిక్స్ చేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం కారము. నెక్స్ట్ అట్లాగే మనం ఇందాక తీసుకున్నాం కదా pepper powder, dry onion powder, next అలాగే డ్రై గార్లిక్ జింజర్ పౌడర్స్ ఉన్నాయి కదా, ఇవి యాడ్ చేసుకోవాలి వీటిలోకి. ఇవి యాడ్ చేసుకుంటేనే ఖచ్చితంగా KFC టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ మనకి పిజ్జాస్లో ఇస్తారు కదా చిల్లీ ఫ్లేక్స్, నెక్స్ట్ అట్లాగే ఇటాలియన్ సీజనింగ్ ఆరిగానో ఉంటుంది కదా ఇది.
ఇవన్నీ యాడ్ చేసుకుంటే పైన క్రంచీనెస్గా టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి ఇటాలియన్ సీజనింగ్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే పిజ్జా ఆరిగానో ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మైదా పిండి మనము మిక్స్ చేసే దాంట్లోనే మనకి KFC chicken అనేది టేస్ట్ బాగా వస్తుంది. కాబట్టి మనం వేసిన మసాలాలన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. నాకు ఈ రెసిపీ అయితే ఫస్ట్ అసలు రాదు, మా పిల్లలకి చాలా ఇష్టము, మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది, అందుకని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేద్దామని ఈ రెసిపీ అయితే ట్రై చేశాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. నేను మా పిల్లల కోసం ఎంతో ఇష్టపడి నేర్చుకున్న రెసిపీ అనమాట ఇది, అందుకే బాగా వచ్చింది అనుకుంటా. చాలా బాగా టేస్ట్ అద్దిరిపోయింది. మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి, మీ పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, నెక్స్ట్ ఒక బౌల్లోకి బాగా కూలింగ్ ఉన్న వాటరు, బాగా కూల్గా ఉండాలి. మనము ఐస్ క్యూబ్స్ వాటర్లో వేసుకున్నా కానీ కూల్ అయిపోతాయి కదా, అవి అయినా పర్లేదు, లేకపోతే వాటర్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఉంచుకున్నా సరే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ ముందుగా రెడీ చేసుకున్నవన్నీ ఒక దగ్గర తెచ్చుకోవాలి. ఫస్ట్ మైదా పిండి, కార్న్ఫ్లోర్ ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా అది, అలాగే చికెన్, నెక్స్ట్ అలాగే కూలింగ్ వాటర్, ఇవి పెట్టుకోవడానికి ఒక ప్లేటు, అన్నీ నేనైతే నీట్గా అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం చికెన్ ఉంది కదా, చికెన్ని జాగ్రత్తగా మైదా పిండిలో ఎక్కడ మనకి తడేనది తగలకుండా మైదా పిండితో మొత్తము డస్టింగ్ చేయాలన్నమాట. ఇది డస్టింగ్ చేసే దానివల్లే KFC chicken చాలా క్రంచీగా అయితే తయారవుతుంది. కాబట్టి ఇట్లాగా ఒకటికి రెండు సార్లు బాగా చికెన్ని అటు ఇటు తిప్పుతా బాగా చేసుకోవాలి. నెక్స్ట్ వన్ మినిట్ కూలింగ్ వాటర్లో ఇట్లా డిప్ చేసుకొని, ఈ డిప్ చేసుకుంది మళ్ళీ మనం తీసుకొని వెళ్ళి మైదా పిండిలో ముంచుకోవాలి. అట్లాగా మనము టూ త్రీ టైమ్స్ చేసామంటే మాత్రం పైన డస్టింగ్ బాగా పట్టి KFC chicken అయితే చాలా క్రంచీగా అయితే తయారవుతుంది. కాబట్టి మనము ఇందాక చేసిన ప్రాసెస్ అంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ స్టెప్ అనేది చాలా కీ రోల్ అన్నమాట ఈ KFC చికెన్కి. కాబట్టి మీరు ఫస్ట్ టైం ఇట్లా చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఫస్ట్ టైము సెకండ్ టైం చేస్తే మీకు KFC chicken పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక త్రీ టైమ్స్ వాటర్లో ముంచి త్రీ టైమ్స్ ఇట్లాగా మైదా పిండిలో డస్ట్ చేశారంటే మాత్రం పైన చాలా క్రంచీగా వచ్చిద్ది. కాబట్టి మీకు స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాసెస్ అయితే ఇది పనిచేస్తుంది బాగా. కాబట్టి నేనైతే మాత్రం ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి ఒక త్రీ టైమ్స్ వాటర్లో ముంచాను. నెక్స్ట్ అలాగే త్రీ టైమ్స్ మైదా పిండిలో బాగా టిప్ చేసి సపరేట్గా పక్కన పెట్టుకున్నాను. దీనివల్లే నాకు KFC chicken అనేది చాలా క్రంచీగా వచ్చింది. ఇంకోటి ఏంటంటే లోపల మనము చికెన్ తీసుకొచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చికెన్ లోపల చాలా జ్యూసీగా టెండర్గా ఉండి పైన వరకు క్రంచీగా తయారవుతుంది. కాబట్టి చూసారు కదా, నేను ఒక టూ త్రీ టైమ్స్ చేశాను ఇట్లాగా, ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ టెక్చర్ వచ్చినట్టు.
దీన్ని సపరేట్గా పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఈ న్యూ ఇయర్కి చాలా స్పెషల్గా ఉండటానికి పిల్లలకి ఇదైతే ట్రై చేయండి. ఇంకా ఎప్పుడు పిల్లలు బయట నుంచి KFC తీసుకొచ్చి పెట్టండి అనే మాటే అడగరు. ఎందుకంటే మనము ఒక KFC చికెన్ బకెట్ కొనుక్కున్నామంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది కదా. అదే మనం ఇంట్లో చేసుకున్నామంటే ఆ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్తోనే ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చూసారు కదా, ఇప్పుడు చాలా సింపుల్ ప్రాసెసే, మనం ఏం లేదు కాన్సన్ట్రేషన్ పెట్టామంటే మాత్రం వన్ అవర్లో KFC చికెన్ మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు నేను ముక్కకి ఒకటికి రెండు సార్లు త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ వాటర్లో ముంచి త్రీ టైమ్స్ డస్టింగ్ చేశాను కాబట్టి KFC చికెన్ చాలా క్రంచీగా అయితే తయారైంది. ఇట్లాగా నేను అన్ని పీసెస్ అన్నీ చేసేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు ఇట్లా పీసెస్ చేసిన వెంటనే ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే KFC చికెన్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మీకు చూపిద్దామని నేను పక్కన పెట్టాను కదా, అట్లా అసలు పెట్టొద్దు. మీరు ఫ్రై చేసి చేసినట్టు వెంటనే చేసి చేసినట్టు ఫ్రై చేసుకోండి, అప్పుడే KFC చికెన్ పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. నేను ఈ చేయటమేమో కానీ మా పిల్లలైతే ఫ్రై చేసి చేసినట్టు వీడియోలో చూపించుకోవడానికి కూడా లేకుండా ఫ్రై చేసి చేసినట్టు తినేశారు అంత ఇష్టంగా. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి ఈ కాంబినేషన్ మాత్రం. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ న్యూ ఇయర్కి పిల్లల కోసం. చాలా ఇష్టంగా చేసామంటే పిల్లలకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ అయితే. చూసారు కదా, ఇప్పుడు వన్ బై వన్ ముక్కలన్నీ ఇట్లాగా డస్టింగ్ చేసుకుంటా మనము జాగ్రత్తగా చేసుకున్నామంటే మాత్రం ఈ ప్రాసెస్ మనం బయట దొరికే KFC చికెన్ ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని ఐటమ్స్ మన ఇంట్లో లేకపోవచ్చు, ఉన్న వాటితోనే చేసుకోండి, పర్లేదు, ఏం ప్రాబ్లం లేదు. నేను ఇట్లాగా ప్రాసెస్ కొంచెం టైం పట్టినా కానీ అన్నీ చాలా జాగ్రత్తగా చేసుకున్నాను, అందుకే చాలా క్రంచీగా అయితే వచ్చినాయి. చూసారు కదా, ఇప్పుడు ఈ KFC చికెన్స్ అన్నీ నేను మొత్తం ఇట్లాగా నీట్గా డస్టింగ్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చాలా వరకు కంప్లీట్ అయిపోయింది, ఓన్లీ ఫ్రైయింగ్ ప్రాసెస్ ఒకటే ఉంది. స్టవ్ మీద బాండీ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ KFC పీసెస్ అన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే చికెన్ చాలా క్రిస్పీగా పైన బాగా వస్తుంది. మీరు లో ఫ్లేమ్లో పెట్టారంటే ఒకటి ఆయిల్ లాగేస్తుంది, బాగా క్రిస్పీగా కూడా రావు. కాబట్టి ఆయిల్ ఎక్కువ ఫ్రైలో ఉంచి బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు KFC చికెన్ వేశారంటే చాలా క్రంచీగా అయితే వస్తుంది. నేనైతే ఫస్ట్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి వేశాను, నేను చేసిన చిన్న మిస్టేక్ అదే, మీరు మాత్రం ఆ మిస్టేక్ చెయ్యొద్దు. చాలా పర్ఫెక్ట్గా అయితే చూసారు కదా KFC చికెను వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు KFC చేద్దాం అనుకున్నప్పుడు మీరు చికెన్లో ఉన్న అన్ని పీసెస్ అయితే తీసుకోవద్దు, ఓన్లీ లెగ్ పీసెస్, నెక్స్ట్ అలాగే వింగ్స్ పీసెస్ ఉంటాయి కదా, అవి మెయిన్గా తీసుకొని చేశారంటే మాత్రం KFC చికెన్ మనం KFCలో తిన్న ఫీలింగ్ వచ్చేటట్టు అయితే వస్తుంది. ఇట్లాగా నేను అన్ని వన్ బై వన్ ప్రాసెస్లో నీట్గా చేసుకున్నాను. మళ్ళీ చికెన్ కుక్ అవ్వడానికి ఒక్కొక్క పీసెస్కి ten to fifteen minutes time పడుతుంది. ఆ ten to fifteen minutes time మనం కేటాయించామంటే మాత్రం పర్ఫెక్ట్ KFC చికెన్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే చేసినంతసేపు కూడా మా పిల్లలు ఉంచలేదు, ఫస్ట్ ఇది తినేశారనమాట. బాగున్నాయి బాగున్నాయి మమ్మీ అని చెప్పి నేను వీడియోలో చూపించుకోవాలరా అని చెప్తే ఇంక ఇవి ఉంచారు. ఇవైతే చూపిస్తున్నాను చూడండి. చాలా పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. టిష్యూ పేపర్లో వేసుకోండి వెంటనే, ఆయిల్లోంచి తీసిన వెంటనే. నేను వీడియో కోసం బై మిస్టేక్లో మర్చిపోయాను. చూసారు కదా పైన ఎంత క్రంచీగా ఉందో. నేనైతే చూస్తుంటేనే తినేసేయాలనిపించింది నాకైతే మాత్రం. ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తున్నా కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఒక్కసారి ఈ న్యూ ఇయర్కి ట్రై చేయండి మీ పిల్లల కోసం. పైన అయితే క్రంచీగా ఉంది, లోపలైతే చాలా జ్యూసీగా ఉంది. అదే మీకు చూపిస్తున్నాను. టమాటో కెచప్తో మాత్రం నంచుకొని తింటే అసలు KFC చికెన్ అద్దిరిపోయింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక్కసారి ఒక్క కామెంట్ నా కోసం చెయ్యండి, మీకు హిట్ అయిందా లేకపోతే బాగా రాలేదా అని చెప్పి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంకోటి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా లేకుండా చేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఎలా వచ్చిందో రెసిపీ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.